Pan India star Prabhas హీరోగా prashanth neel డైరెక్షన్లో వస్తున్న salaar రేపే రిలీజ్ అవుతోంది. ఫ్యాన్స్ ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. salaar అడ్వాన్స్ బుకింగ్లో రికార్డులు సృష్టిస్తోంది. ఫ్యాన్స్ బుకింగ్ దాడికి సర్వరే క్రాష్ అయిపోయింది. ఆ రేంజ్లో salaar మేనియా మార్కెట్లో కనిపిస్తోంది. kgf మించి salaar ఉంటుందని ట్రేడ్ అంచనా వేస్తుంది. మరి బాక్స్ ఆఫీసులో ఎలా మ్యాజిక్ క్రియేట్ చేస్తుందో చూడాలి. అయితే డైరెక్టర్ prashanth neel salaar గురించి ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాడు. salaar జర్నీ ఇప్పుడు మొదలైంది కాదు, కొన్నేళ్ల క్రితమే మొదలైంది. ఈ కథ సినిమాగా చేయాలని పదిహేను సంవత్సరాల క్రితం ఆలోచన వచ్చింది. కానీ బడ్జెట్ టైం కావాలి. అప్పుడు ఇవి సాధ్యం కాదని వదిలేశాను. ఆ తర్వాత ఉగ్రంతో డైరెక్టర్గా ఎంట్రీ ఇచ్చాను. kgf కోసం దాదాపు ఎనిమిది సంవత్సరాలు పనిచేశా. కోవిడ్ సమయంలో prabhasకు salaar కథ చెప్పాను. ఆయన ఓకే అన్నాడు. ఈ కథ ద్వారా తెరపై దేవా అనే క్యారెక్టర్ చూపించాలనుకున్నా. అందుకోసం చాలా కష్టపడ్డాను. Prabhasలో అమాయకత్వం నాకెంతో నచ్చింది. దేవ పాత్రకు ఆయన సరిగ్గా సూట్ అవుతాడనిపించింది. ఈ కథ అనుకున్నప్పుడు రెండు భాగాలుగా చేయాలనే ఉద్దేశం నాకు లేదు. కాకపోతే పాత్రలను చిత్రీకరించేటప్పుడు రెండున్నర గంటల్లో దీన్ని చెప్పడం కష్టం అనిపించింది. అందుకే రెండు పార్ట్లుగా తీయాలని డిసైడ్ అయ్యాను. నేను అనుకున్నట్లు తీయగలిగాను. మరి ఫలితం ఎలా ఉంటుందో ప్రేక్షకులు నిర్ణయించాలి అని అన్నాడు.